హలో అండి, నేను మీ అనుష. ఈరోజు మీకు సూపర్ కంటే సూపర్ టేస్టీగా ఉండే కాంబినేషన్ రెసిపీ అయితే చూపిస్తాను. అదేనండి ragisangati, దాంట్లోకి చిన్న చేపల పులుసు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. తక్కువ టైంలో ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చండి. రాగి సంగటికి చిన్న చేపల పులుసుకి కాంబినేషన్లో సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మేము ఎప్పుడు చిన్న చేపలు దొరికిన ఇలా కాంబినేషన్గా రాగి సంగటిని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. ఈ చిన్న చేపల పులుసుని అలాగే రాగి సంగటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా మనము చేపల పులుసుని అయితే చేసుకోవాలండి. ఎందుకంటే చేపల పులుసు చల్లగా బాగుంటుంది, ragisangati వేడిగా బాగుంటుంది కాబట్టి. చిన్న చేపలను తీసుకొని తల తొక్క తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని సాల్ట్ నిమ్మరసం వేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. అప్పుడైతే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ కారము ఈ చేప ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని ఒక గంట లేదా కనీసము హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడే ఈ ఫిషెస్కి ఉప్పు కారం పట్టి కొంచెం టేస్ట్గా ఉంటాయి, చప్పగా లేకుండా. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని చింతపండు నుంచి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 5 to 6 spoons oil వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను ఆవాలు అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేయడం వల్ల చేపల పులుసుకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు సన్నగా తరుక్కున్న 2 ఆనియన్స్ని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న 2 టమాటోస్ని కూడా వేసుకోవాలి. ఇలా చాప్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదా టమాటా ప్యూరీలా అయినా వేసుకోవచ్చు. కానీ చిన్న చేపలకి ఇలా కట్ చేసి వేసుకుంటేనే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా టమాటాలన్నీ బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయి బాగా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు మనం చిటికెడు పసుపు అలాగే 2 స్పూన్స్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందుగానే పసుపు చిల్లీ పౌడరు, చేప ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయినప్పుడు ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలాంటప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం కూడా వేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవరు దాని నుంచి రసం తీసి ఆ చింతపండు రసం కూడా ఇలా యాడ్ చేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసము ఫిషెస్ కుక్ అవ్వడం కోసము ఒక గ్లాసు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు తగినంత సాల్ట్ మనం ముందుగా ఫిషెస్లో కూడా వేసున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇది ఒక స్పూన్ ధనియా పౌడరు, ఇది హోమ్ మేడ్ ధనియా పౌడర్ అండి. ధనియాలని డ్రై రోస్ట్ చేసుకొని అది కూడా ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా పులుసు కొంచెం చిక్కబడి బాగా ఉడుకుతున్నప్పుడు మనము ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిషెస్ని స్లోగా ఇలా యాడ్ చేసుకోవాలి. లేదంటే ఫిషెస్ డెలికేటెడ్గా ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి. అందుకని స్లోగా ఇలా యాడ్ చేసుకొని హ్యాండిల్స్తో ఇలా తిప్పుకోవాలి. ఇలా బాగా కుక్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో మనము ఇలా హ్యాండిల్స్తో లేదా క్లాత్తో ఇలా ప్యాన్ని తిప్పుకుంటూ కుక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోలేదండి, అందుకని కొంచెము సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను ఆవాల్ని మెంతుల్ని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్లా చేసుకొని ఆ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లోనే ఉప్పు కారాలు చూసుకోవాలి. అలాగే ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి ఇలా హ్యాండిల్స్తో తిప్పుకొని ఒక 5 మినిట్స్ చేసుకోవాలి. చూసారుగా ఫిషెస్ కూడా చాలా చక్కగా కుక్ అయిపోయాయండి. పులుసు కూడా చిక్కగా వచ్చేసింది. మనం ఈ స్టేజ్లోనే స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా ఈజీగా చిన్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది 3-4 అవర్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. రాగి సంగటిలోకే కాదండి, ఇడ్లీ దోశ రైస్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము రాగి సంగటిని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికి ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో ఒక గ్లాస్ నిండుగా అయితే రైస్ని అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఏ రైస్నైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రైస్లో ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇలానే వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక 2-3 టైమ్స్ కడుక్కోవాలి. ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ రైస్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. బౌల్ నిండుకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ రైస్ని కనీసం 1 అవర్ అయినా నానబెట్టుకోవాలి. అప్పుడే సంగటి అనేది స్మూత్గా వస్తుందండి. కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ రైస్ని పెట్టుకొని మీడియం హై ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
రైస్ మనము ఎంతసేపు నానబెట్టుకుంటే అంత మంచిదండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే తొందరగా అయితే కుక్ అయిపోతుంది. అలాగే సంగటి కూడా స్మూత్గా ఉంటుంది. ఎన్ని గంటలైనా గట్టి పడకుండా స్మూత్గానే ఉంటుంది. పొంగుతూ ఉడుకుతున్నప్పుడు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. లేదంటే వాటర్ అంతా పొంగిపోయి రైస్ అనేది సరిగా కుక్ అవ్వదు. ఇలా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి, లేదంటే అడుగు కూడా పట్టేస్తుంది. మనకి రైస్ అనేది ఎంత బాగా కుక్ అయితే సంగటి అనేది అంత బాగా వస్తుందండి. రైస్ అనేది చాలా అంటే చాలా మెత్తగా కుక్ అవ్వాలి. ఇక్కడ చూపించిన విధంగా రైస్ అనేది చాలా అంటే చాలా మెత్తగా కుక్ అవ్వాలండి. ఇలా కుక్ అయినాక కొంచెం వాటర్ కూడా పైన ఉన్నప్పుడు ఒక గ్లాస్ రైస్కి నేను హాఫ్ గ్లాస్ అయితే రాగిపిండి అయితే వేస్తున్నాను. మనం ఇక్కడ రాగిపిండిని వాటర్లో వేసి కలుపుకొని పోయాల్సిన అవసరం లేదండి, ఇలానే డైరెక్ట్గానే వేసుకొని వచ్చు. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇలానే ఒక 5 to 10 minutes ఇలానే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేసి 5 to 10 minutes cook చేసుకోవాలి. తర్వాత మూత తీసి ఇలా రాగిపిండిని అంతా స్ప్రెడ్ చేసుకొని దోశలు వెతుకునే స్పాచులాతో మనం ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసుకొని కుదరనప్పుడు స్టవ్ ఆపేసి కూడా కిందకి దించుకొని ఇలా స్పాచులాతో బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూతని పెట్టేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఇప్పుడు మనము సంగటిని ఇలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనకి ఏ సైజులో సంగటి కావాలనుకుంటే ఆ సైజు బౌల్ తీసుకొని ఇలా సంగటిని అంతా ఆ బౌల్లో వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా మనము వేరొక ప్లేట్లోకి ఇలా ట్యాప్ చేసుకొని తీసుకున్నా కూడా మనకి సంగటి అనేది రెడీ అయిపోతుంది. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజు బౌల్ తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకొని వేసుకుంటే మనకి ఆ సైజులో అయితే సంగటి అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఈజీగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకునేవచ్చు. సంగటి చేసేది రాని వాళ్ళు. అలా కాకుండా మేము ఎలా చేస్తామో అది కూడా చూపిస్తాను. ఇలా ప్లేట్లోకి సంగటిని తీసుకొని ఇలా పైకి ట్యాప్ చేసుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటే వీడియోలో చూపించిన విధంగా అది రౌండ్ బాల్ లాగా అయిపోతుంది. మేమైతే ఇలానే సంగటిని అయితే ప్రిపేర్ చేసుకుంటాము. మీకు ఏది ఈజీగా ఉంటే అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి, శ్రమ లేకుండా సింపుల్గా ఈజీగా ఎటువంటి మసాలాలు లేకుండా చేపల పులుసు దానిలోకి కాంబినేషన్గా రాగి సంగటిని అయితే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే మేము ఆంధ్రాలో ఇలా సింపుల్గా టేస్టీగా చిన్న చేపల పులుసు దానికి కాంబినేషన్గా రాగి సంగటి చేసుకొని ఇలా రాగి సంగటిలోకి ఎక్కువగా చేపల పులుసు వేసుకొని ఇలా అద్దుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చూడండి. Thanks for watching.